Hi hello welcome to our channel. ఈరోజు నేను మన చిన్నతనంలో తినే ఐస్ ఎలా చేసుకోవాలనేది చూపిద్దాం అనుకుంటున్నాను అండి. ఈ ఐస్ మన చిన్నతనంలో బండి మీద వచ్చేది కదా, ఆ ఐస్ అండి. చూస్తుంటే నో నోరు ఊరుతుంది కదా, చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయా. ఎలా తినాలి, ఎలా చేసుకోవాలి అనేది నేను చూపిద్దాం అనుకుంటున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. చూడండి ఎంత బాగుందో, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. గిన్నెలో నీళ్ళు పోసుకున్నానండి నేను. గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టి దానిలో నీళ్లు పోసుకున్నాను. చిన్న బౌల్తో సేమియా తీసుకున్నాను. అది మరుగుతున్న నీటిలో వేసుకుని మనం దాన్ని హాఫ్ బాయిల్ చేసుకోవాలి. బాగా బాయిల్ చేయకూడదు, జస్ట్ హాఫ్ బాయిల్ చేసుకుని తీసేసుకోవాలి. వాటర్ని వంపేసుకోవాలన్నమాట. చూసారు కదా ఎలా ఉందో, హాఫ్ బాయిల్ చేసుకున్నాను. మీరు ఎంత చేసుకుందాం అనుకుంటున్నారో ఐస్ దానికి తగ్గట్టు తీసుకోండి. ఇలా ఉండాలి, హాఫ్ బాయిల్గా ఉడికి సగం ఉడకాలి, బాగా ఉడికిపోకూడదు. దాన్ని వడగట్టుకున్నాను. ఇప్పుడు ఇంకొక గిన్నె పెట్టుకున్నాను. పెట్టుకొని పాలు పోసుకుంటున్నాను. ఈ చిన్న గ్లాస్తో రెండు గ్లాస్ పాలు పోసుకుంటున్నానండి నేను. టూ గ్లాసెస్ పాలు పోసుకున్నాను. ఆ రెండు గ్లాసుల పాలు చిక్కగా ఉన్నాయి కదా, ఒక గ్లాసు నీళ్లు పోసుకుంటున్నాను. ఎందుకంటే ఈ ice-cream చిక్కగా ఉంటే బాగోదు కనుక ఇలానే ఉండాలి. ఇలా పోసుకుంటేనే టేస్ట్ వస్తుంది మనకి, లేదంటే కుల్ఫీ టేస్ట్ వస్తుంది. దానివల్ల ఇలా పోసుకోండి. ఇప్పుడు నేను నాలుగు టీ స్పూన్ల పంచదార వేసుకున్నానండి. అంతైతే సరిపోతుంది, ఎక్కువ తీపి ఉంటే కూడా బాగోదు. నాలుగు టీ స్పూన్స్ సరిపోతుంది. మూడు గ్లాసుల అంతా కలిపి చిన్న గ్లాస్తో పాలు కదా, అదికి నాలుగు నాలుగు టీ స్పూన్ల పంచదార వేసుకున్నాను. దాన్ని జస్ట్ పాలు పొంగు వస్తానంటే ఆపేస్తే చాలండి. నేను ఇలా ఐస్ క్రీమ్స్ వేసుకునేవి బౌల్ ఇది తీసుకున్నాను. ఐస్ క్రీమ్స్ వేసుకోవడానికి నా దగ్గర ఇది ఉంది, దానివల్ల ఇది తీసుకున్నాను. నేను సేమియా ఉడకపెట్టుకున్నాం కదా, ఆ సేమియా తీసుకుని మనం ఒక్కొక్క స్పూన్ కిందట దానిలో స్లోగా వేసుకోవాలి. చూడండి, అలా వేసుకోవాలి ఒక్కొక్క స్పూను. అలా అన్నిట్లోనూ వేసేసుకోవాలి. అలా వేసేసుకున్నాను, అన్నిట్లోనూ వేసేసుకున్నాను. సబ్జా నానపెట్టుకున్నానండి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ సబ్జా నానపెట్టుకుంటే చాలు.
ఆ సబ్జాని కూడా దానిలో వేసుకున్నాను. సబ్జా సేమియా ఐస్ చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్నిచ్చింది. చూడండి ఒకసారి మీరు కూడా, చాలా ఈజీ కదా, దానిలో ఏమీ లేదు. పాలు మరగపెట్టు పాలు మరగపెట్టిన పాలు ఉన్నాయి కదా, అవి తెచ్చుకుని పోసేసుకోవాలి. దీనిలో చల్లారి పెట్టుకోవాలండి. ఆ పాలని చల్లారినాక మాత్రమే పోసుకోవాలి. దీనిలో వేసేసుకున్నాను. వేసేసుకుని క్యాప్ పెట్టేసుకున్నాను. అన్నిటికీను అన్నిటికీ క్యాప్ పెట్టేసుకున్నాను. అది ice-cream తయారు చేసేది లేని వాళ్ళు ఇలా గ్లాసెస్ తీసుకుని సేమియా వేసి దానిలో సబ్జా వేసుకుని పాలు పోసేసుకోవాలండి. చూడండి, పాలు పోసేసుకున్నాను. నాకు ice-cream స్టిక్స్ లేవండి, దానివల్ల నేను ice-cream స్టిక్స్ ఏమీ పెట్టలేదు. అలా మామూలుగానే గ్లాస్లో వేసుకుని మూత పెట్టేసుకున్నాను. పెట్టేసుకుని ఫ్రిడ్జ్ ఇలా మూత బోర్లించి మూత పెట్టేసుకున్నాను. ఇలా రెండింటిని ఫ్రిడ్జ్లో పెట్టేసి ఎయిట్ అవర్స్ ఉంచాను. ఎయిట్ అవర్స్ ఉంచి తీసి ఇలా వాటర్లో పెట్టి పెట్టి తీస్తే ఈజీగా వచ్చేస్తుందండి. ఒక నిమిషం వాటర్లో అలా ఉంచి తీయాలి. చూసారా ఎంత అందంగా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా, చాలా బాగా వచ్చినాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ కంపల్సరీ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, thank you very much.